Hello friends, welcome to free jobs education information ఛానల్కి. ఫ్రెండ్స్, PROFESSOR JAYASHANKAR TELANGANA వ్యవసాయ విశ్వవిద్యాలయం, Rajendra Nagar. So Telangana state agriculture university Rajendra నగర్లో ఉంది. ఇందులో మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ పోస్టులు అయితే వచ్చాయి. సో ఆ పోస్టుల డీటెయిల్ ఏంటో ఈ వీడియోలో మనం చివరి వరకు చూద్దాం. అప్పుడే ఈ నోటిఫికేషన్ డీటెయిల్ అనేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు pjtsau so website అంటే PROFESSOR JAYASHANKAR TELANGANA వ్యవసాయ విశ్వవిద్యాలయం, రాజేంద్ర నగర్, హైదరాబాద్. సో ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు అక్కడి నుంచి చూడొచ్చు. సో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అని ఉంది చూడండి. ఈ ఎంప్లాయ్మెంట్లో వాక్ ఇన్ ఇంటర్వ్యూ చాలా ఉన్నాయి. సో 6వ తారీఖుని స్టార్ట్ చేసుకుని 18వ తారీఖు వరకు ఇంటర్వ్యూస్ కంటిన్యూ ఉన్నాయి. కానీ ఇక మీరు 6వ తారీఖు అంటే నేను వేసేటప్పటికి 6వ తారీఖు వచ్చేస్తుంది. తర్వాత వీడియోస్, తర్వాత నోటిఫికేషన్స్ అనేది మీరు ఈ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, 11/8 ఒకటి ఉంది. అలాగే 11/8న వాక్ ఇన్ ఇంటర్వ్యూ మరొకటి ఉంది. సో అలాగే 12/8న మరొకటి ఉంది. సో 18/8న మరొకటి ఉంది. 12/8న మరొకటి ఉంది. సో 6/8 అంటే ఆల్రెడీ నేను వీడియో వేసేస్తున్నాను కాబట్టి మీకు అది అవైలబిలిటీ ఉండదు. 7/8 కూడా ఉంది. సో ఇలా మీరు చెక్ చేసుకుంటే చాలా ఉన్నాయి. కాకపోతే నేను ఒక ఇక్కడ వాక్ ఇన్ ఇంటర్వ్యూ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మనకు వచ్చేసి ఇది 12వ తారీఖునైతే ఇంటర్వ్యూ ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 12వ తారీఖున, ఆ తర్వాత 18వ తారీఖున కూడా ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు వెబ్సైట్లో. సో ఇక్కడ PROFESSOR JAYASHANKAR TELANGANA agriculture university, agriculture polytechnic, Palem, ఇది పాలెం. సో ఇక్కడ వచ్చేటప్పటికి మీకు నోటిఫికేషను ఎక్కడ ఉందో ఏంటో చూద్దాం. Interested candidate with required qualification as given below can attend walk-in interview for temporary post of teaching assistant. 2 post అయితే ఉన్నాయి. 12వ తారీఖున డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇది పాలెంలో ఉంటుంది, పాలెంలో ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి అటెండ్ అవ్వాలి. సో ఇక్కడ మీరు టీచింగ్ అసిస్టెంట్ కాబట్టి పోస్ట్ వచ్చి టీచింగ్ అసిస్టెంట్ టెంపరీ బేసిస్ అని ఇచ్చారు. 2 పోస్టులు అయితే ఉన్నాయి. 2025-26 అకాడమిక్ ఇయర్కి అడుగుతున్నారు. బీఎస్సీ agriculture అయితే ఉండాలి. 25,000 రూపాయలు అయితే కన్సల్టేటెడ్ పేమెంట్ అయితే ఇస్తారు. ఇక డిజైరబుల్ క్వాలిఫికేషన్ వచ్చి teaching experience in agriculture, politics and computer knowledge ఉండాలి.
The candidate who have appear for interview should bring the biodata, particulars, name, address, qualification, date of birth and provisional degree certificates. No TA DA is admissible. So TA DA అయితే ఎవరు మనం name, address, qualification, date of birth and provisional degree certificates తీసుకుని పోవాలి. Original certificates and one set of xerox copies should be produced at the time of interview. The candidate should come prepared to take a demo class. Demo class కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇది పాలెంలో అయితే ఉంది. అలాగే మీరు ఇంకా అదర్ నోటిఫికేషన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది వచ్చేసి 12వ తారీఖు నుండి నేను ఎక్స్ప్లెయిన్ చేసింది. అలాగే 18వ తారీఖు కూడా చూద్దాం. అలాగే 11 ఉంది. అంటే డిఫరెంట్ ప్లేసెస్, మెయిన్ యూనివర్సిటీ అయితే రాజేంద్ర నగర్లో ఉంది. డిఫరెంట్ ప్లేసెస్లో అయితే మనకి ఇంటర్వ్యూస్ అయితే ఉన్నాయి. రాజేంద్ర నగర్లో కూడా ఉన్నాయి. సో 12వ తారీఖు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే 18వ తారీఖు కూడా చూద్దాం. 6వ తారీఖు, 7వ తారీఖు, 12వ తారీఖు, అలాగే 18వ తారీఖు, అలా డిఫరెంట్ ఉన్నాయి, చూద్దాం. సో ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా, మీరు చెక్ చేసుకోవచ్చు. 11వ తారీఖు ఉన్నాయి, తర్వాత 11న ఉన్నాయి, తర్వాత 12న ఉన్నాయి. సో 11 చూద్దాం. యాక్చువల్లీ 18 అయితే లేదు, 12వ తారీఖు లాస్ట్ ఉన్నాయి. ఇక్కడ టీచింగ్ అసోసియేట్స్, ఈ పోస్ట్లో వచ్చేసి టీచింగ్ అసోసియేట్స్ అయితే ఉన్నాయి. దీనికి entomology to teach entomology course BSc honours, so agriculture ఇది రాజేంద్ర నగర్లోనే వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంది దీనికి. ఈ పోస్టులు వచ్చేసి ఇవి కూడా 2 పోస్టులు ఉన్నాయి. టీచింగ్ అసోసియేట్ అంటారు దీన్ని. Name of the post వచ్చేసి PhD in entomology, MSc entomology. PhD కానీ లేకపోతే ఎంఎస్సి ఎంటోమాలజీ చేసి ఉండాలి. వన్ సెమిస్టర్ వైజ్ ఉంటుంది. దీనికి ఎమ్యులేషన్ కన్సిడరేటెడ్ వచ్చేసి అంటే వన్ సెమిస్టర్ అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి అక్కడ టీచింగ్. 45,000 రూపాయలు అయితే ఫర్ మంత్ ఇస్తారు వితౌట్ హెచ్ఆర్ఏ ఫర్ పిహెచ్డి. పిహెచ్డి వాళ్ళకి 45,000 ఇస్తారు. అలాగే వితౌట్ హెచ్ఆర్ఏ ఎంఎస్సి వాళ్ళకి 40,000 ఇస్తారు. So date and time interview వచ్చేసి 11/8/2025 10 గంటలకైతే ఉంది. ప్లేస్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి office of the associate dean, college of agriculture, Rajendra Nagar. So ఇక్కడ హైదరాబాద్లో ఉంది ఇది. ఇక్కడ కూడా నో టీఏడిఏ అయితే పే చేయరు. The above post is purely temporary post ఇది. The eligible candidate can directly attend for interview on the set date with all the original certificates and other document తీసుకుని పోవాలి. అలాగే application and plain paper with biodata, name and address of reference affixed with a latest passport size photography along with attached photocopies of the supporting document.
నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఇవన్నీ అంటే ఎంప్లాయిడ్ అయితే ఆల్రెడీ. సో ఇవన్నీ తీసుకొని పోవాలి. అలాగే the decision of the selection committee is final and binding in the aspects. So ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దీనికి పిహెచ్డి లేదంటే ఎంఎస్సి చేసి ఉండాలి. 2 పోస్ట్ అయితే ఉన్నాయి. సో ఇవి కాకుండా అవి కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ వాక్ ఇన్ ఇంటర్వ్యూ ఇది. సో డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. సో ఈ పోస్టులకి ఎవరైతే వాక్ ఇన్ ఇంటర్వ్యూ వెళ్తున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.